హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన అజిత్ సింగినగర్లో two floor plus pent house అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో two floor plus pent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు టెన్ ఇయర్స్ పైనే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ చూడొచ్చు, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా హాల్ స్పేస్ అన్నమాట అండి. ప్రజెంట్ వీళ్ళు బెడ్రూమ్ లాగా యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చండి, పిఓపి సీలింగ్ అనేది కూడా చేసిందండి. మంచి కలర్ఫుల్ డిజైన్ అయితే ఇచ్చారండి. అలాగే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేసిందండి. కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ లాగా చేశారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా డిజైన్ అయితే చేశారండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్.